Hello friends, welcome back to our channel. ఇంట్లో కూర్చుని ఈజీగా ఉన్న వర్క్ చేస్తూ డబ్బు సంపాదించాలని ఉందా? అయితే ఈ వీడియో మీకోసం. దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. నిజమే, మీకు ఒక అదిరిపోయే ఆప్షన్ అందుబాటులోకి తీసుకొచ్చాం. ఒకవేళ ఇంట్లో కూర్చుని పని చేయాలి అని లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఈ వీడియో తప్పకుండా చూడండి. హోమ్ ప్యాకింగ్ జాబ్స్ మహిళలకు చాలా అవసరం. వారు సొంతంగా చేసుకోవచ్చు లేదా కొంతమంది పని వాళ్ళను పెట్టి చేయించవచ్చు. చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఈ ఆప్షన్ను అందిస్తూ ఉన్నారు. మెటీరియల్ మొత్తం కూడా కంపెనీ మీ దగ్గరికే పంపుతుంది. వాటిని మీరు ప్యాక్ చేసి తిరిగి కంపెనీకి పంపించడం మాత్రమే మీరు చేయాల్సిన పని. ఆ జాబ్స్ యొక్క వివరాలు ఇప్పుడు చూద్దాం. మొదటిది అగరబత్తి ప్యాకింగ్. కేవలం కొన్ని గంటలు పనిచేస్తే చాలు. ఈ ప్యాకింగ్ జాబ్కి మీకు ఆధార్ ఖచ్చితంగా ఉండాలి. 15 సంవత్సరాల వయసు గల వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. రోజుకు 2000 రూపాయల దాకా సంపాదించవచ్చు. ఇక రెండవది ఒత్తుల ప్యాకింగ్. మనకు రా కాటన్ కంపెనీ నేరుగా ఇంటికి పంపుతుంది. దానికి సంబంధించిన మిషన్ కూడా ఇంటికి పంపుతుంది. మనం ఆ రా కాటన్ని తగిన మోతాదులో కట్ చేసుకుని వాటిని మెషిన్లో పెడితే చాలు, ఆ మిషనే ఒత్తును తయారు చేసి బయటకు పంపుతుంది. ఒత్తులు అన్నింటినీ కూడా మీరు కౌంట్ చేసుకుని ఒక ప్యాకెట్లో ప్యాక్ చేస్తే చాలు. అలా ప్యాక్ చేసిన వాటిని కూడా కంపెనీకి మళ్ళీ మీరు రిటర్న్ పంపాలి. కేవలం ఇంట్లో కూర్చుని ఇలా చేయడం వల్ల మీకు నెలకు ఎంత లేకున్నా ఈజీగా 30 నుంచి 40 వేల వరకు డబ్బు సంపాదించవచ్చు. ఈ జాబ్కి మీరు ఖచ్చితంగా ఆధార్ కార్డ్ అయితే ఇవ్వాలి. 15 సంవత్సరాల వయసు గల వారు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. చదువు రాని వారు కూడా ఈ ప్యాకింగ్ జాబ్ చేయొచ్చు. ఈ వీడియో చూసాక కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు క్రోమ్ బ్రౌజర్లో ఒక న్యూ పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లోకి వెళ్ళి యాప్ని ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. ఉద్యోగం పూర్తిగా ఉచితం, ఎటువంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. కామెంట్ బాక్స్లో ఎవరూ కూడా మీ ఫోన్ నెంబర్ ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే వాళ్ళు ఉంటారు. అది ఫ్రాడ్ అని మీరు గుర్తించండి. అంతేకాకుండా మీ ఆధార్ ఇంకా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఓటీపీని ఎవ్వరి దగ్గర షేర్ చేయకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.